హలో అందరికీ, welcome to the Telugu food. అంతా కుశలమేనా? ఎంతో సులభమైన ఏకైక చట్నీ ఏదైనా ఉందంటే ఈ నిమ్మకాయ చట్నీయే. ఎందుకంటే మనకి దీనికి కావాల్సిన పదార్థాలు కేవలం మూడే మూడు. ఒకటి నిమ్మకాయలు, రెండు ఉప్పు, మూడు పసుపు. ఈ మూడు ఉంటే చాలు, చక్కగా ఎంతో మంచిగా పుల్ల పుల్లటి నిమ్మకాయ చట్నీ రెడీగా పెట్టేసుకోవచ్చు. ముందుగా మనం నిలువ పచ్చళ్ళు ఎప్పుడు పెట్టుకున్నా కూడా ఎలాంటి తడి లేకుండా ఉండాలి కాబట్టి ఎంచక్కా నేను ఇక్కడ ముప్పై నిమ్మకాయలు తీసుకున్నాను. ఆ థర్టీ లెమన్స్ని మంచిగా ఒక పొడి బట్ట తీసుకొని తుడుస్తున్నా అన్నమాట. అసలు ఈ నిమ్మకాయ పచ్చడి ఉంటుంది, టేస్ట్లో ఎంత అద్భుతంగా ఉంటుందో హెల్త్ బెనిఫిట్స్లో కూడా అంతే అద్భుతాలను సృష్టిస్తుంది. అసలు నూనె అవసరమే లేని పచ్చడి నాకు తెలిసి ఈ నిమ్మకాయ పచ్చడే. ఒక జాడీ తీసుకొని దాన్ని కూడా మంచిగా పొడి బట్టతో తుడిచి అలా పక్కన పెట్టుకున్నా అనమాట. ఎందుకంటే నిల్వ పచ్చళ్ళకి ఎప్పుడైనా తడి అనేది అస్సలు ఉండకూడదు. అయితే నేను ఇక్కడ పది నిమ్మకాయలని వేరు చేస్తున్నా, మిగతా ఇరవై నిమ్మకాయలని ఇంకో సపరేట్గా పెట్టుకుంటున్నా. ఎందుకంటే ఈ పది నిమ్మకాయల్ని నేను చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని ఆ జాడీలో వేస్తా అన్నమాట. ఓకేనా? ఈ మిగతా ఇరవై నిమ్మకాయలని ఏంటంటే మధ్యలోకి కట్ చేసి పిండుతా జ్యూస్ లాగా, ఆ మీ పది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన నిమ్మకాయలకి పట్టే విధంగా. సో ఫస్ట్ ఇక్కడ నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ముందు నేను నిమ్మకాయలు అనేటివి తీసుకొని చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేస్తున్నాను అనమాట. టైం టేకింగ్ ప్రాసెస్ అంటే ఇది ఒక్కటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడం. అదే మీ దగ్గర షార్ప్ నైఫ్ ఉంది అంటే ఇది కూడా జల్దీ అయిపోతుంది. నా కత్తి అనేది కొంచెం మొండివారింది. అదే పదనైన కత్తి అయితే ఈ ముక్కలు కట్ చేయడం కూడా జల్దీ అయిపోతుంది కాబట్టి టకటక పెట్టేసుకోవచ్చు అసలు మనం ఈ పచ్చడిని. ఇంకా నేను పది నిమ్మకాయల్ని తీసుకున్నా కదా, ఆ పది నిమ్మకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కల్ని తీసుకొని నేను ఇందాక పొడి బట్టతో తుడిచిన జాడీ ఉంది కదా, ఆ జాడీలో డైరెక్ట్గా వేసేస్తున్నా అన్నమాట. మన ఈ నిమ్మకాయ పచ్చడి పెట్టుకునే దాంట్లో అత్యంత టైం టేకింగ్ ప్రాసెస్ అయితే అయిపోయింది. ఆ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడమే అన్నిటికన్నా ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇప్పుడు ఇంకేం లేదు, సింపుల్గా ఈ నిమ్మకాయ మధ్యలోకి కట్ చేసి ఇట్లా నేను రుద్ది ఎందుకు కట్ చేస్తున్నా అంటే అలా కట్ చేస్తే జ్యూస్ అనేది తొందరగా వెళ్తుంది అని విన్నా, అందుకని అట్లా చేస్తున్నా. సో అన్ని నిమ్మకాయల్ని ఇలా మధ్యలోకి కట్ చేసి పెట్టుకొని వాటిని మనం జాడీలో పిండేయడమే.
శుభ్రంగా కడుగు తుడుచుకొని అక్కడ పెట్టుకుంటున్నా. మన జీవితంలో ఉన్న బలప్రయోగం అంతా ఇక్కడ చేసేసి నిమ్మకాయల్ని గట్టిగా పిండి జ్యూస్ని అయితే ఎక్స్ట్రాక్ట్ చేసేస్తున్నా అనమాట నేను. అయితే నాకు నిన్న వేలికి దెబ్బ తగిలింది. ఈ పులుపు తాకినప్పుడల్లా ఫుల్ మండుతుంది. దానికి మా అమ్మ ఏం చెప్తుందంటే ఎంత పులుపు తాకితే అంత జల్దీ తక్కువ అవుతుందిలే అని అంటుండే. సో యా చూడండి, ఇంతగానం జ్యూస్ వచ్చింది. దీన్ని ఈ జాడీలో డైరెక్ట్గా నేను పోసేస్తున్నా ఇప్పుడు. అంతే, మన ఆల్మోస్ట్ పచ్చడి పెట్టేయడం అయిపోయింది. కొలత గుర్తుంది కదా, ముప్పై కాయలలో పది కాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి మిగతా ఇరవై కాయలతో జ్యూస్ పోసేసా. దానికి నేను ఒక టీ గ్లాసుడు ఉప్పు అనేది వేస్తున్నా ఈ మొత్తం నిమ్మకాయ పచ్చడిలో. వీటిని ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. దీంట్లో ఒక చిన్న కప్పెడు పసుపు కూడా వేసేసుకుంటున్నా.
పసుపు.
ఇప్పుడు మంచిగా ఒక శుభ్రమైన స్పూన్ తీసుకొని ఈ ఉప్పు పసుపు ఆ జ్యూస్లో మొత్తం కలిసిపోయి కరిగే విధంగా కలిపేసుకుందాము.
అమ్మా ఇంతేనా చూడు.
Yes, now this is even mom's approved. మా అమ్మ కూడా ఇది కరెక్ట్ కొలతలలో కరెక్ట్గా చేసిన అని చెప్పేసింది. అంతే, ఇక ఎంతో చక్కగా మన నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ జాడి పైన మూత పెట్టేసుకొని కొన్ని రోజుల వరకు అలా నిలువ ఉంచాక ఎంతో పుల్ల పుల్లని నిమ్మకాయ చట్నీ, అసలు చెప్తుంటే నా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇది మేము లాస్ట్ టైం పెట్టుకున్న నిమ్మకాయ పచ్చడి. ఇది నేను ఉప్మా చేసినప్పుడల్లా అసలు ఉప్మా బాగుండదు అన్న ఛాన్సే లేకుండా ఇది నంచుకొని తినేస్తా, సూపర్ ఉంటుంది.
More such videos, subscribe to the Telugu Food.